తులసి చెట్టుకు నీరు పోసేటప్పుడు ఈ ప్రత్యేక మంత్రాన్ని జపిస్తే మీకు ఐశ్వర్య ప్రాప్తి కలుగుతుందంటే. తులసి పవిత్రత, దాని మహత్యం అనేక పురాణాలు, శాస్త్రాల్లో కూడా వివరించబడింది. పురాణాలు కూడా తులసి మహిమను వర్ణించాయి. సనాతన ధర్మాన్ని విశ్వసించే వారందరూ తమ కుటుంబంలో తులసి మొక్కను నాటడాన్ని పూజించడానికి కారణం ఇదేనండి. తులసి పవిత్రత, దాని మహత్యం అనేక పురాణాల్లో చెప్పబడిందండి. అందుకే సనాతన ధర్మాన్ని విశ్వసించే వారు అందరూ కూడా తమ ఇంట్లలో తులసి మొక్కను నాటుతారు, నిత్యం పూజించి నీళ్లు సమర్పిస్తారు. దీనితో పాటు తులసికి ధూప దీప నైవేద్యం తదితర వాటిని కూడా సమర్పిస్తారండి. తులసి లక్ష్మీదేవి నివాసమని పురాణాల నమ్మకం. ఈ కారణంగానే తులసిని పూజిస్తారు మరియు తులసి జయంతిని గొప్ప దివ్య పూజలు, అర్చనలతో పండుగలా కూడా జరుపుకుంటారు. తులసికి నీటిని ఎందుకు సమర్పిస్తాం? ప్రతిరోజు ఉదయం తులసికి నీటిని నైవేద్యంగా పెడితే లక్ష్మీదేవి త్వరగా ప్రసన్నం అవుతుందని మన విశ్వాసం. వారికి ఆర్థిక పురోభివృద్ధి అనేక తలుపులు తెరవడం ప్రారంభిస్తాయి. ఫలితంగా అది వ్యాపారమైన, ఉద్యోగమైన వారు చాలా డబ్బు సంపాదిస్తారు మరియు అతి త్వరలో వారు ధనవంతుల జాబితాలో చేరుతారు. అయితే దీనికోసం తులసికి సంబంధించిన రెమెడీ చేయడం అవసరం. నీళ్లు సమర్పించే ముందు ఇలా చేయాలి. మీరు మతాన్ని నమ్మిన ఆరాధన కూడా విశ్వసిస్తే మీరు ఉదయాన్నే నిద్రలేచి మీ దినచర్య నుండి విరమించుకుని స్నానం చేసి శుభ్రమైన బట్టలు ధరించి తులసికి నీళ్లు సమర్పించాలి. తులసి నీళ్లను నైవేద్యంగా సమర్పించే ముందు కుట్టని దుస్తులను తప్పకుండా ధరించండి. తులసి మొక్కకు నీటిని సమర్పించేటప్పుడు ఈ మంత్రాన్ని జపించాలి. తులసి మాతకు నీటిని సమర్పించేటప్పుడు మీరు మరొక పని చేస్తే మీరు లక్ష్మీదేవి నుండి గొప్ప అనుగ్రహం పొందుతారు. జ్యోతిష శాస్త్రం ప్రకారం మీరు తులసి మాతను నీటిని సమర్పించేటప్పుడు ఓం సుభద్రాయ నమః అనే మంత్రాన్ని జపిస్తూ ఉంటే లక్ష్మీదేవి సంతోషించి మీ జీవితంలో ఆర్థిక సమస్యలను తొలగిస్తుంది. అలాగే ఈ మంత్రాన్ని పఠిస్తే మీ కోరిన కోరికలన్నీ నెరవేరుతాయి. చెడు కన్ను నుండి బయటపడండి. ఇంట్లో ఎవరికైనా చెడు కన్ను ఉంటే తులసి మొక్కకు నీటిని సమర్పించేటప్పుడు 11 నుండి 21 సార్లు జపించండి. ఇలా చేయడం వల్ల కంటి లోపాలు తొలగిపోతాయి. అలాగే అన్ని రకాల సమస్యలు కూడా మాయమవడం ప్రారంభిస్తాయండి. ఇది ఈ మన ఉన్న తులసి మొక్కకున్న గొప్పతనం అండి. ఆరోగ్యపరంగానే కాదు, దైవిక పరంగా కూడా మన తులసి మొక్కకు ఎంతో విశిష్టమైనది అని మనందరికీ తెలిసిన విషయమే కదా. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోకండి.